అంటే ఈ మహిళ చెప్పిన ప్రకారం ఆయన గారి తల్లి, ఆమె అత్తగారు ఒక గైనకాలజిస్ట్ గా ఉన్నారు. ఆమె 4-5 సంవత్సరాలుగా మాకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. అయినప్పటికీ మాకు పిల్లలు పుట్టలేదు. ఇప్పుడు మేమేమనుకుంటున్నాం అంటే, ఒకటి ఐవీఎఫ్ అని చెప్పి మేము ప్రయత్నించాము, కానీ సక్సెస్ కాలేదు. అయినప్పటికీ మరోసారి ప్రయత్నించాలా, లేదంటే ఒక బిడ్డని దత్తత తీసుకోవాలా? దత్తత తీసుకోవాలంటే ఏ నక్షత్రంలో పుట్టినా ఏ రాశిలో ఉన్న బిడ్డను తెచ్చుకోవాలి అని అడగడానికి వచ్చామని అన్నారు. అప్పుడు నేనేం చెప్పానంటే, బిడ్డను దత్తత తీసుకోవడం అంటే అది ఎవరికి పుట్టిన బిడ్డ, ఎప్పుడు పుట్టిన బిడ్డ అని కరెక్ట్ గా తెలియాలి. ఆ తెలియనప్పుడు ఆ బిడ్డ నక్షత్రం రాశి మీకు ఎలా తెలుస్తుంది? అలాంటప్పుడు ఏ నక్షత్రంలో పుట్టిన బిడ్డను దత్తత తీసుకోవాలని అడగడంలో అర్థం లేదు. అలాగే ఐవీఎఫ్ అని ఆర్టిఫిషియల్ గా బిడ్డను కనే ఆ ప్రయత్నం మీరు ఇదివరకే చేశారు. అదే ఆ ప్రాసెస్ అది ఆల్రెడీ విఫలమైందని మీరే చెబుతున్నారు. కానీ దీని ప్రకారం అదేమీ అవసరం లేదే. ఈ జాతకం ప్రకారం మీరే బిడ్డను కంటారే. ఈ జాతక ప్రకారం చూస్తే మీరు, అంటే ఈ మహిళతో చెప్పాను, మీకే బిడ్డ పుడుతుంది.